సో, అలానే మిగతా వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేసేయండి. వినోద్ గారు, ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు? హ్యాపీ ఉగాది. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఉగాది? ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు, లైవ్‌లోకి వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేసేయండి. కిరణ్ గారు hi. Good evening, happy Ugadi. Vamsi is back అంటున్నారు. హ్యాపీ ఉగాది. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. చాలా రోజుల నుండి లైవ్ చేయలేదని అడుగుతున్నారా? I'm fine, మీరు అంటున్నారు. నేను కూడా బాగున్నానండి. లైక్స్ ఇవ్వలేదు ఎవరు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. ఇంకా మెంబర్షిప్ తీసుకోండి. భోజనం అయిపోయిందండి వంశీ గారు, మీరు తిన్నారా? తిన్నాను తిన్నాను. మెంబర్షిప్ తీసుకొని 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా, సో మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్. 5 నెంబర్స్ ఓన్లీ ఉన్నారు లైవ్లో, మిగతా వాళ్ళు ఎవరు మెసేజ్ పిన్ చేయరా? కంప్లీటా? Okay, very good. ఏంటి స్పెషల్స్ ఈరోజు? ఉగాది కదా, సో నాన్ వెజ్ తింటారా? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. హైడ్లో ఉండొద్దు దయచేసి, ఉన్న 5 నెంబర్స్ అయినా వచ్చి మెసేజ్ పిన్ చేసేసేయండి. లైక్స్ అయితే ఇవ్వండి. అందరూ బిజీగా ఉన్నారేమో ఈ టైంలో, ఎవరు మెసేజ్ కూడా పిన్ చేయట్లేదు. What is membership special అంటున్నారు జోస్రాజ్ గారు. మెంబర్షిప్ స్పెషల్ ఏం లేదు. సో మెంబర్షిప్ తీసుకుంటే ఛానల్ అయితే గ్రోత్ వస్తుంది అనమాట మాకు. అంటే I mean మీరు మెంబర్షిప్ తీసుకున్న వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఫస్ట్ వస్తుంది. సో మీరు వీడియోస్ చూస్తారు కాబట్టి మాకు వ్యూస్ వస్తాయి అంతే. దుర్గారావు గారు hi madam, hi, good evening. Anji గారు హలో, హాయ్, హ్యాపీ ఉగాది అండి దుర్గారావు గారు. పప్పు బగారా రైసా? ఓ సూపర్. రాజేంద్ర గారు హాయ్ దేవి అంటున్నారు. Hi, good evening. Thank you Josraj గారు. సో మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. So please support. బాగున్నానండి నేను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Thank you so much అండి లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేసేయండి. You look so nice ఫేసా? Wow, <laughs> thank you, thank you so much అండి. 11 లైక్స్ వచ్చి అయిపోయినాయి. హైడ్లో ఎవ్వరు ఉండద్దు, 6 నెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. సో ప్లీజ్ అండి మెసేజ్ పిన్ చేసేసేయండి. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా గాయస్? ఫాస్ట్గా మెసేజ్ పెట్టండి. 10 మినిట్స్ ఓన్లీ లైవ్లో ఉంటాను నేను, వెళ్ళిపోతాను. సో ఫాస్ట్గా లైవ్లో హైడ్లో ఉండకుండా ఫాస్ట్గా మెసేజ్ పిన్ చేసేసేయండి.
నేను వైజాగ్ అండి. దస్తగిరి గారు వెరీ గుడ్ evening అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you. Like done. Srinivas గారు నైస్ వాయిస్, స్వీట్ వాయిసా? నిజమా? Thank you. Time అయితే అయిపోతుంది. నేను 10 మినిట్స్ మాత్రమే లైవ్ చేస్తాను. సో ప్లీజ్ అండి, లైవ్లో ప్రతి ఒక్కరు హైడ్లో ఉండకుండా మెసేజ్ అయితే పిన్ చేసేసేయండి, లేదంటే లైవ్ ఎండ్ చేసేద్దాం. రాజేంద్ర గారు వైజాగ్లో ఎక్కడ అంటున్నారా? I'm from బెంగళూరా? Okay okay. ఏం చేస్తుంటారు? హ్యాపీ ఉగాది మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ ఉగాది. దస్తగిరి గారు ఏంటండి చాలా రోజుల నుంచి లైవ్కి రావడం మానేశారు, బిజీ అయిపోయారు బాగా. ఎవరు మెసేజ్ ఎందుకు పిన్ చేయట్లేదు నాకైతే అర్థం అవ్వట్లేదు. సో హైడ్లో ఉండొద్దు, లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం అయితే. Thank you Jose Raj గారు, thank you so much అండి. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మెంబర్షిప్ అయితే తీసుకొని సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఇంకా వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేసేయండి. 3 నెంబర్స్ ఓన్లీ ఉన్నారు లైవ్లో అంతే, మిగతా వాళ్ళు ఎవరు ఎండ్ చేసేస్తే బెటర్ అయితే లైవ్. ఇంకా శ్రీనివాస్ గారు లైక్ అంటున్నారు, thank you. Short videos అన్నిటికీ కూడా లైక్స్ని అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో వాల్యుబుల్ అయిన లైక్ని తప్పకుండా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది అనమాట. సో ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ అయితే చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, దయచేసి హైడ్లో ఉండొద్దు. సో ప్లీజ్ అండి, మెసేజ్ పిన్ చేసేసండి, లైవ్కి వచ్చి లైక్స్ అయితే ఇవ్వండి స్క్రీన్ పైన. హాయ్ అండి లక్ష్మణ్ గారు, ఉగాది శుభాకాంక్షలు. Thank you so much అండి.